సో హాయ్ అండి, welcome to Naa Entertainment. మనం చూసాం కదా, ఖైరతాబాద్ గణనాథుని దగ్గర ఉన్నాం అనమాట. సో ఖైరతాబాద్ గణనాథుని యొక్క శోభాయాత్ర అయితే అనంత చతుర్దశి రోజున స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ ఖైరతాబాద్ గణనాథుని శోభాయాత్ర ఎక్కడి నుంచి జరుగుతుంది అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. గణనాథునికి ఆపోజిట్ లో ఉన్నాం అనమాట. సో ఈ రూట్ వచ్చేసి ద్వారకా నగర్ సెన్సేషన్ రూట్ అన్నమాట. ఈ రూట్ లోనే ఖైరతాబాద్ గణనాథుని యొక్క శోభయాత్ర అయితే కొనసాగడం జరుగుతూ ఉంటుంది. ఖైరతాబాద్ గణనాథునికి సంబంధించి శోభయాత్ర ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడ వరకు ముగుస్తుంది, ఏ రూట్ లో వెళ్తుంది, అదంతా కూడా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీడియో చివరి వరకు చూడండి. అండ్ వీడియోకి నన్ను నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.
సో ఇప్పుడు మీరు చూస్తున్న రూట్ వచ్చేసి సెన్సేషన్ థియేటర్ రూట్ లేదా లకిడి కపూల్ రూట్ అంటారు అనమాట. సో ఈ రూట్ గుండానే మొదటగా ఖైరతాబాద్ గణనాథుని యొక్క శోభాయాత్ర మొదలవుతుంది.
ఇప్పుడైతే గణేష్ శోభాయాత్ర అయితే సెన్సేషన్ రూట్ దాటి నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి టెలిఫోన్ భవన్ రూట్ అనమాట. సో ఈ రూట్ గుండానే గణేష్ యొక్క శోభాయాత్ర అయితే కొనసాగడం జరుగుతూ ఉంది. అండ్ దానికి సంబంధించి కూడా నేను ఫుల్ వీడియో అయితే మీకు అప్లోడ్ చేస్తాను. అంతేకాదు ఇక్కడ చూడండి, ఎంతో మంది పబ్లిక్ ఉంటారు, చాలా మంది పబ్లిక్ అనమాట. ఆ రోజు మనకి దాదాపు 2 నుంచి 3 లక్షల మంది పబ్లిక్ ఉండడానికి అవకాశం ఉంది. సో ఈ టెలిఫోన్ భవన్ రూట్ దాటాక నెక్స్ట్ మనకు వచ్చేసి తెలుగు తల్లి ఫ్లైఓవర్ రూట్, తెలుగు తల్లి ఫ్లైఓవర్ కింది నుంచి అంటే సికింద్రాబాద్ రూట్ గుండా వెళ్తారనమాట. సో చూపిస్తాను మీకు ఆ వీడియో కూడా, ఆ లొకేషన్ కూడా మీకు అంతా కూడా ఈ వీడియోలో చూపిస్తాను, చూడండి ఎలా ఉంటుందో.
సో మీరు ఇప్పుడు చూస్తున్న రూట్ వచ్చేసి టెలిఫోన్ భవన్ రూట్ అన్నమాట. సో ఈ రూట్ గుండానే ఖైరతాబాద్ గణనాథుని యొక్క శోభాయాత్ర అయితే కొనసాగడం జరుగుతుంది.
సో చూసారుగా, ఎప్పుడైతే టెలిఫోన్ భవన్ రూట్ దాటి లెఫ్ట్ తీసుకుంటుంది అనమాట. సో మీకు చూపించాను ఇందాక ఆ వీడియోలో, ఆ టర్నింగ్ దగ్గర మనకు లెఫ్ట్ తీసుకొని ఇటు స్ట్రైట్ వస్తుంది అనమాట. తెలుగు తల్లి ఫ్లైఓవర్ కింద నుంచి ఇలా స్ట్రైట్గా వెళ్తుంది అనమాట శోభయాత్ర.
సో ఈ శోభయాత్రలో చాలా మంది పాల్గొంటారు, మీకు తెలిసిన విషయమే. సో ఈ విధంగా అయితే ఇక్కడ నుంచి ఈ రూట్ అంతా కూడా అప్పుడు బ్లాక్ చేయడం జరుగుతుంది. సో ఈ రూట్లో అయితే ఎందుకంటే వెహికల్స్ అయితే రావడం అయితే అలో ఉండదు. సో ఆ రోజు అయితే ఎలాంటి వెహికల్స్ అయితే ఇక్కడ అలో ఉండదు. సో ఈ రూట్ గుండా అంటే ఇది మన లెఫ్ట్ సైడ్లో మనకు సెక్రటరేట్ కనపడుతుంది. సో అక్కడ సిగ్నల్ దగ్గర నుంచి అయితే మనకు నేను చూపిస్తాను, ఆ సిగ్నల్ దగ్గర కూడా ఆ సిగ్నల్ నుంచి లెఫ్ట్ తీసుకుంటుంది అనమాట. సో అక్కడ కూడా మనం చూపిస్తాను. సో అది సో అక్కడ సిగ్నల్ నుంచి లెఫ్ట్ తీసుకొని నేరుగా ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం చేసే ప్లేస్ వరకు ప్లేస్కి వెళ్తుంది అనమాట. సో చూడండి, సో తెలుగు తల్లి ఫ్లైఓవర్ కింద నుంచి అయితే మనం వెళ్తూ ఉన్నాం. సో ఇక్కడ చూడొచ్చు కదా, మన సెక్రటరేట్ నుంచి లెఫ్ట్ తీసుకుంటుంది అనమాట. సో అంటే సెక్రటరేట్ సౌత్ ఈస్ట్ గేట్ నుంచి లెఫ్ట్ తీసుకొని ఇలా ఏ విధంగా స్ట్రైట్గా వెళ్తుంది. సో ఎక్కడ నిమజ్జనం జరుగుతుందో అక్కడ, అంటే ఎక్కడ ఏ ప్లేస్లో నిమజ్జనం జరుగుతుందో కూడా మీకు ఆ వీడియో చూపిస్తాను, చివరి వరకు చూడండి వీడియో. అండ్ ఏ ట్రైన్ వద్ద కూడా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం జరుగుతుందో అది కూడా చూపిస్తాను. సో ఈ రూట్ గుండా మొత్తం బ్యారిగేడ్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి మనకు ఎన్టీఆర్ గార్డెన్స్ వరకు కూడా ఈ బ్యారిగేడ్స్ అనేవి ఇలాగే ఉంటాయి. ఎందుకంటే పబ్లిక్లో ఎలాంటి తోపులాట జరగకుండా అండ్ పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది జరగకుండా అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది ప్రతి ఏడాది. సో ఈ విధంగా కూడా ఈసారి కూడా బ్యారిగేడ్లు అయితే ఏర్పాటు చేశారు. సో ఈ రూట్ గుండానే మన ఖైరతాబాద్ గణేష్ సంబంధించి శోభయాత్ర అయితే కొనసాగడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడే అన్నమాట మన ఖైరతాబాద్ గణనాథునికి సంబంధించి అయితే నిమజ్జనం అయితే చేయడం జరుగుతూ ఉంది. క్రేన్ వచ్చేసి క్రేన్ నెంబర్ 5 దగ్గర అయితే ఖైరతాబాద్ గణనాథుని అయితే నిమజ్జనం చేయడం జరుగుతూ ఉంటుంది. సో వీడియో గిన నచ్చితే లైక్ చేయండి. సో చూసారు కదా, ఇదే క్రేన్ అన్నమాట. సో ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం చేసి దానికి యూజ్ చేసే క్రేన్ ఇది. సో ఇక్కడ ఉన్న వాటన్నిటిలో కంటే కూడా చాలా పెద్ద క్రేన్ అన్నమాట, సూపర్ క్రేన్. వీళ్ళ ఇది వచ్చేసి సో ఈ క్రేన్ వచ్చేసి సూపర్ క్రేన్ అన్నమాట. సో ఈ క్రేనే ఈసారి కూడా ఖైరతాబాద్ గణనాథుని అయితే నిమజ్జనం జరుగుతుంది. సో క్రేన్ నెంబర్ 5 వద్ద అయితే ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం చేయడం జరుగుతూ ఉంటుంది. సో చూపిస్తాను ఆ ప్లేస్ కూడా మీకు, వాటర్ లొకేషన్ కూడా ఇక్కడ చూడొచ్చు. సో ఆల్రెడీ చాలా వినాయకులు అయితే ఇక్కడ నిమజ్జనం చేయడం జరిగింది. సో.